హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నెక్స్ బ్రాడ్ ఉండాలి, బాగా డీప్ రావాలి, షోల్డర్ స్ట్రిప్ చాలా సన్నగా ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కరెక్ట్గా కుదిరిందంటే frontpart మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ మీద కుట్టు కరెక్ట్గా షోల్డర్ మీదే ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు వెయిట్కి షోల్డర్ మీద కుట్టు ముందుకు వెళ్ళిపోతుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్లో, స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో చెప్తాను. రెండు బ్లౌజెస్ శారీస్ అయితే ఇలా ఉన్నాయి. మీకు ఒక బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఇలా బ్రాడ్ నెక్స్ ఉండి షోల్డర్ స్ట్రిప్ సన్నగా ఉన్నప్పుడు ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్పండి అని. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒకటి పావు మీటర్ లైనింగ్ తీసుకున్నాను. శారీలోంచి ఆరున్నర నుంచి ఏడు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇలా స్ట్రైట్ పీస్ తీసుకుంటే మనం పైపింగ్ని స్టిచ్ చేయడానికి సరిపోతుంది. అంటే నెక్స్ దగ్గర హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేయాలి కదా, అందువల్ల శారీలోంచి ఒక చిన్న పీస్ అయితే తీసుకున్నాను. రెండు లైనింగ్స్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. క్రింది వైపున లైనింగ్ని ష్రింప్ చేసినప్పుడు ఇలా హెచ్చు తగ్గులు వస్తుంది కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ అయితే డ్రా చేసుకొని ఈ లైన్ అంతా కట్ చేసేయాలి. అంటే క్లాత్లో ఉన్న ఈ క్రాసెస్ అనేది పోతాయి. లైనింగ్ని ష్రింక్ చేసేటప్పుడు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నీట్గా ఓపెన్ చేసి ప్రతి ఫోల్డింగ్ తడిచేలా బకెట్లో ప్లేస్ చేయాలి. వాటర్లో మునిగేలా ఒక పది నిమిషాలు ఉంచేసి నీట్గా ఈ క్లాత్లో ఉన్న గంజి లేదా స్టార్చ్ అంతా వాటర్లోకి వెళ్ళేలా రెండు హ్యాండ్స్తో బాగా రబ్ చేసి నెక్స్ట్ ఒక టూ త్రీ టైమ్స్ బాగా విదిలించి ఆరేయాలి. ఆ విధంగా లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు మాత్రమే ఇలా ఎర్రర్స్ అనేది బయటకు వస్తాయి. మీరు అన్ని ఫోల్డింగ్స్ మీద లైనింగ్ని ష్రింక్ చేశారు అంటే ఇక్కడ ఎర్రర్స్ అనేది రావు, ఎలా ఉన్న మడత అలాగే ఉంటుంది. బ్లౌజ్ అంతా స్టిచ్ చేశాక ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి లైనింగ్ ష్రింక్ చేసేటప్పుడు టిప్స్ అయితే పాటించండి. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేస్తే నాకు చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగం పది ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ క్రింది వైపున డాట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి back side. Next arm hole లూజ్ని check చేసేటప్పుడు wrong side back part side arm hole లూజ్ని check చేసుకోవాలి.
ఇలా రాంగ్ సైడ్ నీట్గా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర ఖర్చుని వదిలేసి ఆర్మ్ హోల్ దగ్గర మనం సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేస్తూ చెక్ చేస్తే నాకు ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఖర్చు అవసరం లేదు. ఎప్పుడైతే మనం రాంగ్ సైడ్ ఈ విధంగా మెజర్మెంట్ తీసుకుంటామో ఖర్చుతో సహా ఆర్మ్ హోల్ లూజ్ అనేది వస్తుంది మన మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేసుకుంటే. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా నడుం లూజ్ని చెక్ చేసుకుంటే కరెక్ట్గా నాకు ముప్పై మూడు ఇంచెస్ వచ్చింది. ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాల్కులేట్ అయినా చేసుకోండి. ఇక్కడ నాకు ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగం కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. మీరు నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్, పై వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని అయితే మార్క్ చేశాను. టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఫోల్డింగ్ సైడ్ నుంచి నాలుగో భాగం పది ఇంచెస్ కదా, పది ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని బ్యాక్ సైడ్ అయినా తీసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గరికి, కాజా బెల్ట్ సైడ్ అయితే కాజా బెల్ట్ దగ్గర వదిలేసి చెక్ చేసుకోవాలి. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి సాగుతుంది. ఈ చెస్ట్ లూజ్ అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అదే బ్యాక్ సైడ్ అనుకోండి కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల బ్యాక్ సైడ్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఎనిమిది పావు ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ క్లయింట్కి షోల్డర్ అనేది ఎక్కువ బ్రాడ్ ఉండదు, అందులో నెక్స్ బ్రాడ్ ఉండాలి, షోల్డర్ చాలా సన్నగా తీసుకోవాలి. అందువల్ల నేను ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ షోల్డర్ స్టిప్ ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను. మీరు ఒక ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా షోల్డర్ సన్నగా తీసుకున్నప్పుడు నెక్స్ అనేది ఆటోమేటిక్గా బ్రాడ్ వస్తాయి. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ తీసుకోవాలి కదా, అక్కడ నేను హాఫ్ ఇంచ్ తగ్గించేశాను, ఎందుకంటే ఇక్కడ మనం షోల్డర్ స్టిప్ సన్నగా స్టిచ్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచెస్ వరకు ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ షోల్డర్ స్టిప్ ఎప్పుడైతే తగ్గిస్తామో ఆటోమేటిక్గా నెక్స్ అనేది బ్రాడ్ వచ్చేస్తాయి అన్నమాట. అందువల్ల ఫుల్ షోల్డర్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలి.
ఇలా మూడు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇంకా బ్రాడ్ రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఇస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి అంటే మూడున్నర ఇంచెస్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. రౌండ్ షేప్ you షేప్లో కావాలన్నారు, రౌండ్గా వద్దు యూ షేప్ కావాలన్నారు, అందువల్ల యూ షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. ఇలా నీట్గా పై వైపున నెక్కును మాత్రం అస్సలు కదిలించకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. చూసారా, యూ షేప్లో బ్రాడ్గా నెక్ అయితే రెడీ అయింది కదా. ఇక్కడ మీకు షోల్డర్ స్ట్రిప్ ఒక ఇంచ్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు ఈ విధంగా షోల్డర్ని అడ్జస్ట్ చేస్తే. నెక్స్ట్ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ క్లయింట్కి ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ అనమాట, అందువల్ల చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. క్లయింట్ బాడీ తీరుకు తగినట్టుగా ఈ ఆర్మ్ హోల్ డౌన్ అనేది మారిపోతూ ఉంటుంది. కొందరు సన్నగా ఉన్న హ్యాండ్స్ లావుగా ఉండి ఆర్మ్ హోల్ లూజ్ లావు ఉంటుంది, అలాంటి వాళ్ళకి చంక డౌన్ అనేది పెంచుకోవాలి. ఇలా ఎల్ షేప్లో కలుపుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ దగ్గర కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేస్తే మనకి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ రావాలి. కొందరికేమో బాడీ లావుగా ఉండి ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉంటుంది, అలాంటప్పుడు చంక డౌన్ అనేది మనం పైకి ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేస్తే చూసారా ఎంత కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఈ విధంగా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత రాదు, నెక్స్ట్ బ్రాడ్ వచ్చినా కూడా షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. మీకు నెక్ ఇంత బ్రాడ్ వద్దనుకుంటే ఒక పావు ఇంచు లోపల వైపుకైనా మార్క్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. నేనైతే నెక్స్ట్ బ్రాడ్గా మార్క్ చేస్తున్నాను, దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఆర్మ్ హోల్ లూజ్ పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఈ విధంగా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీరు అంటూ ఉంటారు కదా వ్రింకిల్స్ వస్తున్నాయి చంక దగ్గర, రాకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి అని. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అనేది వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఏ సైజ్ బ్లౌజ్కైనా బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ డీప్ నెక్ బ్లౌజెస్కి ఇలా క్రింది వైపుకి డాట్స్ని మార్క్ చేసుకొని ఇలా నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. Back part arm hole fitting అనేది కరెక్ట్గా వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్లో కూడా వ్రింకిల్స్ అస్సలు రావు. అర్థమైంది కదా ఫ్రెండ్స్.
ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఇక్కడికి రావాలి అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. మామూలుగా హ్యాండ్స్ని కట్ చేస్తాను, కానీ ఇక్కడ మనకి క్లాత్ ఎక్కువ ఉంది కదా, జాయింట్స్ రాకుండా హ్యాండ్స్ని కట్ చేద్దామని ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకోవాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి లోతు ముప్పావు ఇంచు వరకు తీసుకోవాలి. ఓకేనా? ఇది మీడియం సైజ్ బ్లౌజే అయినా కూడా బస్ట్ హెవీగా ఉండి కాస్త భారీ పర్సనాలిటీ ఉన్నప్పుడు లోతు అనేది ఎక్కువ తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర వ్రింకిల్స్ ఎక్కువ వచ్చేస్తాయి. క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి frontpart పొడవు ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. అంతేకాని ఇక్కడికే frontpart పొడవు వస్తుంది అని తీసుకోకూడదు. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, frontpart పొడవు ఎక్కడికి వస్తుందని తెలుస్తుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి frontpart నెక్ డీప్ని ఆది బ్లౌజ్ నుంచి ఎలా తీసుకోవాలో చూద్దాం. షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ హుక్స్ దగ్గరికి ఒక లైన్ అయినా మార్క్ చేసుకోండి, లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేస్తే చూసారా, కరెక్ట్గా నాకు ఏడు ఇంచెస్ ఉంది. స్కేల్ అయినా ఇలా ప్లేస్ చేసి frontpart నెక్ డీప్ని ఈజీగా మనం మెజర్ చేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్గా ఏడు ఇంచెస్కి నెక్ డీప్ అనేది వచ్చింది కదా. ఈ విధంగా మనం frontpart నెక్ డీప్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్ కంటే కూడా బ్రాడ్ ఎక్కువ కావాలన్నారు, అందువల్ల చెక్ చేస్తున్నాను ఎంత బ్రాడ్ ఉంది అని. ఎందుకంటే ఈ బ్రాడ్ కంటే కూడా ఇంకా బ్రాడ్ కావాలన్నారు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ ఏడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. స్టార్ నెక్ కోసం క్రింది వైపు నుంచి ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ బ్రాడ్ ఎక్కువ కావాలన్నారు, అందువల్ల హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి చెక్ చేద్దాము. ఈ బ్రాడ్ సరిపోతే ఓకే, లేదంటే ఇంకొంచెం బ్రాడ్ కూడా ఇస్తాను. కరెక్ట్గా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు. ఈ బ్రాడ్ అంతా క్లయింట్ చాయిస్, మన ఇష్టానికి బ్రాడ్ అనేది ఇవ్వకూడదు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇచ్చాను. మనం స్టిచ్ చేశాక ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా బ్రాడ్ అనేది వస్తుందన్నమాట. అంటే మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, అందువల్ల. frontpart పొడవుని చెక్ చేయడం కోసం ఫస్ట్ డాట్ క్రింది వైపున మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, క్రాస్ ఉంటుంది. ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. frontpart పొడవుని చెక్ చేసేటప్పుడు ఈ క్లాత్ని గట్టిగా లాగకూడదు, ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. గట్టిగా లాగితే పదహారు ఇంచెస్ వరకు ఉంది. ఇలా ప్లేస్ చేసి చెక్ చేస్తే నాకు పదిహేను ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది. ఓకేనా? మనకి బ్యాక్ పార్ట్ పొడవు పదిహేను ఇంచెస్, frontpart పొడవు కూడా పదిహేను ఇంచెసే ఉంది. ఇలా ఉన్నప్పుడు మరి షేప్ బెల్ట్ పరిస్థితి ఏంటి క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. frontpart పొడవు పదిహేను ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. చూసారా, కరెక్ట్గా పదిహేను ఇంచెస్ దగ్గర frontpart పొడవునైతే మార్క్ చేశాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ నుంచి ఇలా కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఫస్ట్ డాట్ కోసం నా వైపు నుంచి నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని, బస్ట్ ఎక్కువ కదా అందువల్ల ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? బస్ట్ ఎక్కువ కాబట్టి ఒకటిన్నర ఇంచెస్ దగ్గర రెండు వైపులా మార్క్ చేశాను. ఇటువైపుకి ఒకటిన్నర ఇంచెస్, అటువైపుకి ఒకటిన్నర ఇంచెస్. ఓకేనా? ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు డాట్స్లోకి సరిపడా క్లాత్ అనేది రావాలి. frontpart పొడవు కరెక్ట్గా తీసుకున్నామా లేదా ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేశాను. చూసారా, గట్టిగా లాగకూడదు. ఇలా టేప్ని ప్లేస్ చేస్తే నాకు పదిహేను ఇంచెస్ ఉంది. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. ఓకేనా? ఈ విధంగా మనం frontpart పొడవుని తీసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి frontpart పొడవు పదిహేను ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మూడు డాట్స్లోకి చెస్ట్ సరిపోక సైడ్ జాయింట్ వైపుకి కొంచెం అనేది వెళ్ళిపోతుంది అనమాట ప్రెస్ అయ్యి. అందువల్ల మనం నాలుగో డాట్ ఇచ్చామనుకోండి, అక్కడ క్లాత్ అనేది కొంచెం ఉబ్బెత్తుగా రావడం వల్ల చెస్ట్ షేప్ అనేది కప్ షేప్ లాగా రౌండ్గా వచ్చేస్తుంది. అందువల్ల నాలుగో డాట్ కోసం సైడ్ జాయింట్ వైపు ఇవ్వకూడదు. ఇలా క్రింది వైపున ముప్పావు ఇంచు దగ్గర ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇవ్వాలి. అంటే నాలుగో డాట్ కోసం క్రింది వైపుకి ఇవ్వాలన్నమాట ఖర్చు. అంతేకాని సైడ్ జాయింట్ వైపు ఇచ్చారనుకోండి, అది హుక్స్ బెల్ట్కి కానీ సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది. అదే ఫ్రంట్ పార్ట్లోకి రావాలి అంటే ఈ క్రింది వైపున ముప్పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ కొంచెం క్రాస్గా ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ నెక్స్ బాగా బ్రాడ్ ఉంది కదా, అందువల్ల పై వైపున సన్నగా క్రింది వైపున పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచ్ ఇచ్చాము అంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే నెక్స్ మరీ బ్రాడ్ ఉన్నాయి, షోల్డర్ స్టిప్ సన్నగా ఉంది కాబట్టి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఇలా క్రాస్గా పావు ఇంచ్ అనేది ఇచ్చాను. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని ఈ మధ్యలో డాట్స్ దగ్గర ఖర్చుని వదిలేసి నడుం లూజ్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు మనకి కరెక్ట్గా రెండు ఇంచెస్ రావాలి కదా, రెండు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. లైన్ని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. నడుం లూజ్ దగ్గరికి మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంతైతే ఉందో ఫస్ట్ ప్లేస్లో, మధ్యలో, చివరిలో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన గ్యాప్కి పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే తీసుకోవాలి. నేను స్టిచ్చింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాను, పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్. మీరు పావు ఇంచ్ తీసుకున్నారనుకోండి అంతే ఖర్చు ఇవ్వాలి. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేయడానికి ముందు ఈ ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకుంటే ఈజీగా మనం షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో చూద్దాం. ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి, బస్ట్ ఎక్కువ కదా, వెయిట్కి క్రిందికి జారినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఫస్ట్ డాట్ హైట్ మూడు పావు లేదా మూడున్నర ఇంచెస్ వరకు తీసుకున్నాను. వెడల్పు ఒకటిన్నర ఇంచెస్ రెండు వైపులా తీసుకున్నాను. రెండో డాట్ కోసం రెండు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. మూడో డాట్ కోసం నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఈ మూడు డాట్స్కి మధ్యలో ఇలా క్రాస్గా ఆరు లేదా ఆరు పావు ఇంచెస్ దగ్గరికి ఇలా క్రాస్గా నాలుగో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా నాలుగు డాట్స్తో బ్లౌజ్ని మార్క్ చేసుకుంటే frontpart కప్ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట, బస్ట్ హెవీగా ఉన్నప్పుడు. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా, హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే ఇటువైపు హ్యాండ్ పొడవు, క్రింది వైపుకి హ్యాండ్ లూజ్ అయినా మార్క్ చేసుకోవచ్చు. లేదా కోరా సైడ్ ఉంది కదా, ఈ కోరా సైడ్ హ్యాండ్ లూజ్ని, ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ పొడవుని ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇటువైపు ఫోల్డ్ చేయాలి అంటే క్లాత్ వెడల్పు అనేది ఎక్కువ ఉందనుకోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. అంటే నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ ఉన్నప్పుడు ఇటువైపు పన్నా ఎక్కువ ఉంటే ఇలా ఫోల్డ్ చేసుకోండి. మనకి క్లాత్ తక్కువ ఉంది అంటే వెడల్పు తక్కువ ఉంది అన్నప్పుడు ఇటువైపుకి ఫస్ట్ చూపించాను కదా, అటువైపుకైనా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు. ఎంత పెద్ద హ్యాండ్ అయినా ఎంత బొద్దుగా ఉన్నా కూడా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేస్తే మనకి హ్యాండ్స్కి జాయింట్స్ రాదు. ఇలా జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా లైనింగ్ అనేది ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు మార్క్ చేశాక క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం టోటల్గా పన్నెండు ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది.
ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ ఉండి బాడీ పర్సనాలిటీ ఎక్కువ ఉన్నప్పుడు, అలాగే హ్యాండ్ బొద్దుగా ఉన్నప్పుడు హ్యాండ్ డౌన్ అనేది నాలుగు ఇంచెస్ ఇవ్వాలి. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్ సరిపోతుంది, కానీ ఈ క్లయింట్కి మాత్రం నాలుగు ఇంచెస్ ఇవ్వాలి. అలా ఇస్తేనే చంక దగ్గర టైట్ అవ్వడం, లూజ్ రావడం జరగకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు మనకి back part arm hole loose కంటే పావు ఇంచు తగ్గించాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ఇంచెస్ ఉంది, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్ దగ్గర ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తామంటే హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ అంటే హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలి. ఈ arm hole fitting point, hand loose marking ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మార్కింగ్ ఒకటే కాదు, మనం ఇదే విధంగా కొంచెం కర్వ్ షేప్తో హ్యాండ్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేయడం వలన చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు మీరు ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్కి మనం ఎంత నీట్గా కర్వ్ షేప్ ఇస్తామో లోతు కూడా అంతే ఇంపార్టెంట్. లోతుని కట్ చేసేటప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి ముప్పావు ఇంచ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది కూడా ఎస్పెషల్లీ ఈ క్లయింట్కు మాత్రం ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు ఇంచు లోతు తీశాను కదా, అందరికీ అలానే తీయకూడదు. ఈ క్లయింట్కు మాత్రమే ముప్పావు ఇంచు తీయాలి. కొందరు సన్నగా ఉంటారు, ఫార్టీ సైజే ఉంటుంది వెడల్పు ఎక్కువ ఉండడం వలన, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచు సరిపోతుంది. ఈ క్లయింట్కి బస్ట్ ఎక్కువ, కొంచెం పర్సనాలిటీ హెవీగా ఉంటారు కాబట్టి ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకుని ఇలా మధ్యలో మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ ముప్పావు ఇంచు అనేది లోతు తీసుకోవాలి. ఇలా ఫ్రీ హ్యాండ్తో మీకు డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకుని లోతుని ఇలా నీట్గా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ లోతుని కట్ చేశాక టక్స్ ఇచ్చామనుకోండి, మనం ఇక్కడ లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు ఇవన్నీ ఈజీ అవుతుందన్నమాట. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి, అందువల్ల ఇక్కడ టక్స్ ఇవ్వాలి.
చూసారా లోతు షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదు. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం రెండు లేయర్స్ మీద క్లాత్ తీసుకున్నాను. షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచెస్, మధ్యలో ఐదు పావు లేదా ఐదున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. frontpart ని మార్క్ చేసేటప్పుడు మార్కింగ్స్ నోట్ చేసుకున్నాను కదా. ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచు నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మధ్యలో ఒక ఇంచు ఉంది, ఇక్కడ రెండు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, ఇక్కడ నేను రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా కరువు షేప్లో మనం షేప్ బెల్ట్ పై వైపున మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒకవేళ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వెళ్తుంది అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అప్పుడు షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది చిన్నదిగా వస్తుంది, ఎందుకంటే frontpart హెవీగా ఉండడం వల్ల, అంటే బస్ట్ హెవీగా ఉండడం వల్ల షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుందన్నమాట. అందువల్ల కట్ చేసేటప్పుడు ఈ చిన్న విషయాన్ని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ అందరికీ ఇలా చిన్నదిగా రాదు, బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకు మాత్రమే షేప్ బెల్ట్ అనేది చిన్నదిగా వస్తుంది. లైనింగ్ క్లోత్స్ని కట్ చేసాం కదా. Next original cloth border side హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని, నెక్స్ట్ frontpart ని కూడా ఇలా క్రాస్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. కట్ చేసేటప్పుడు ఇక్కడ ఏదైనా డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉంది, నిల్చుని ఉన్నాయి అంటే అన్ని ఫ్లవర్స్ కానీ ఏవైనా నీట్గా నిల్చుని ఉండేలానే బ్యాక్ పార్ట్కి, హ్యాండ్స్కి, frontpart మాత్రం క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకుని చుట్టూ కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది, క్లాత్ ఉంది కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకుంటాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని, షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి పైపింగ్తో సహా ఇలా షోల్డర్ స్ట్రిప్ సన్నగా ఉండి నెక్స్ బ్రాడ్గా ఉన్నప్పుడు మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఈ చిన్న పీస్తో పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా హెమ్మింగ్ మెథడ్లో ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ రెండు బ్లౌజెస్కి శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజెస్ ఎలా రెడీ అయ్యాయో కూడా చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.